Welcome to hashtag U. నేను మీ వెంకట్. నిన్న ఏదైతే స్మితా సబర్వాల్ ఒక ట్విట్టర్ వేదికగా వికలాంగులకు సంబంధించి ట్వీట్ చేయడం జరిగింది, అదే ట్వీట్ ని మళ్ళీ నేను బాగా ట్వీట్ చేశానని మళ్ళీ రీట్వీట్ చేయడం జరిగింది. సో దీనిపై ఈ మాట్లాడడానికి మనతో బక్కా జడ్సన్ ఉన్నారు. సో బక్కా జడ్సన్ గారిని అడిగి తెలుసుకుందాం. సో బక్కా జడ్సన్ నమస్తే. సో ముందుగా స్మితా సబర్వాల్ ఏదైతే ట్వీట్ చేసిందో సో దానిపైన ఏమంటారు?
నమస్తే. అది కండ కావరం అంటారు దాన్ని, తిన్న అది ఇచ్చిన స్టేట్మెంట్ అని. ఈరోజు రిజర్వేషన్లల్లో వీళ్ళు కలెక్టర్ వీళ్ళకు అవసరమే లేదు ఈపీ యూపీఎస్సీలా. ఇవాళ ఇంకా ముందుకు పోయి వీళ్ళు సరే అందులో మాట్లాడుతుండ్రు, ఎస్పీలకు ఐపీఎస్ వాళ్ళకు ఎందుకు కోటా లేదు, యుద్ధాలలో పోయే డిఫెన్స్లో వీళ్ళకి కోటా ఎందుకు లేదు, వికలాంగుల కోటా ఎందుకు లేదు, అంగవైకల్యం దివ్యాంగులకు కోటా ఎందుకు లేదు, ఇండియన్ ఫారెస్ట్ సర్వీసుల కోటా ఎందుకు లేదు అని చెప్పేసి ఏమన్నా ధమాకున్నదేనా? ఈమె చదివి పాస్ అయిందా, కాపీ కొట్టి పాస్ అయిందా అర్థమైతలేదు. అందుకనే నిన్న బాలలత మా ఎగ్జామ్కు నాతో ఇద్దరం కలిసి ఎగ్జామ్ రాద్దాం రా అని అంటే నాకు వయసు లేదని చెప్పి ట్వీట్లో పెట్టింది. వయసు అవసరం లేదు, మాకు ఎగ్జామ్ పెడదాము, ఆర్సీ రెడ్డి ఢిల్లీలో రవి అనుకో అట్లా కొంతమందితో మాట్లాడి పేపర్ తయారు చేసి పందాము, నీ పరీక్ష పెడదాము, పెట్టి నీ ప్రతిభ ఏందో నీ కథ ఏందో అప్పుడు బయటపడుతుంది.
అంటే ముఖ్యంగా ఏదైతే స్మితా సబర్వాల్ ఏదైతే ట్వీట్ చేసిందో, అంటే పోలీస్ సంబంధించింది కావచ్చు, లేకపోతే ఏ ఫోర్ సంబంధించింది కావచ్చు, కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి హైట్ కానీ ఇవన్నీ. సో దీనికి ఐఏఎస్ కి వికలాంగులకు సంబంధం దీనికి ఎట్లా చూడొచ్చు మనం దీన్ని? అంటే దీనికి హైట్ కానీ బాడీ ఫిజికల్ కానీ ఉండ ఉంటేనే కోటా చేయాలని చెప్పేసి ఒక ట్వీట్ చేయడము, సో వికలాంగులకు కొంచెం ఇబ్బందికరంగా మారే పరిస్థితి కాదంటారు.
ఈమె ఎవరబ్బా, ఈమె ఎవరు, ఈమెకి ఏంది, ఈమెకి ఏంది? అది రాజ్యాంగం కల్పించింది, రాజ్యాంగం కల్పించింది. ఈమె మానసికంగా దివ్యాంగురాలు అనుకుంటా, ఎందుకంటే ఈమె ప్రజల సొమ్ము ఇష్టం వచ్చినట్టు తిన్నదబ్బా. పదిహేను లక్షల రూపాయల పర్సనల్ కేసు వాడితే హైకోర్టు మళ్ళీ జమా చేయమన్నది, చేయలే. సుప్రీంకోర్టుకు పోయింది ఆమె ఏదో పరువు నష్ట దావా కేసులో. వాళ్ళ భర్త సిట్లో వేసిండు ఐపీఎస్, మరి ఆయన ఏం పొడిచిండు ఐపీఎస్? ఆయన ఎంతమంది దొంగలు పట్టుకుండు? డ్రగ్స్ కేసులో సిట్ సిట్ వేస్తే ఆ సిట్ చైర్మన్గా చేసిండు.
గతంలో డ్రగ్స్ కేసులు కూడా
ఎంతమంది ఎంతమందిని ఆయన నిరూపించిండ్రు? అందరు గోల్డ్ తీసుకునే, రక్త నమూనాలు తీసుకునే, మన టెస్ట్లల్లా వీళ్ళకు వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నారు, వీళ్ళు పాజిటివ్గా వెళ్ళిందా నెగిటివ్ వెళ్ళిందా? మీరేం చేసినారో అది చెప్పుకోండి. కానీ ఇక మా మీద వాడు ఎందుకు ఏడుస్తారు దివ్యాంగులు? మేము పోరాటం చేసినా ప్రభుత్వాన్ని దింపగలిగాం, ప్రభుత్వాన్ని మార్చగలిగాం. ఈరోజు ఆమె చాలా మంది ఐఏఎస్ ఐపీఎస్ అని చేసింది బాలలత. ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళ రంగాలలో వాళ్ళు రాణిస్తుండే, వాళ్ళ రంగంలో వాళ్ళు ఉంటారు. నువ్వెవరు చెప్పనీకి, నీకేం బిజినెస్ ఉంది? మళ్ళీ ఇవాళ ఒక జర్నలిస్ట్ను పట్టుకొని నువ్వు స్పోక్స్ పర్సన్ కదా, Times of India Sudhakar Reddy గారిని పట్టుకొని నువ్వు స్పోక్స్ పర్సన్ కదా ఆమెకు, ఆమె పోయి చెప్పు నా ఏజ్ లేదు, ఆయనకి ఏజ్ లేదు లేకుండా మూసుకొని కూర్చోవాలి.
అదేందా? ఛాలెంజ్ స్వీకరించినప్పుడు చేత కాకుండా కూర్చోవాలి, లేకపోతే క్షమాపణ చెప్పాలి.
అంటే గతంలో ఒక స్మితా సబర్వాల్ కి సంబంధించి ఒక మ్యాగజైన్ ఏదైతే ఒక మ్యాగజైన్ లో రాయడం జరిగింది, ఒక ఒక ఇది కూడా చేయడం జరిగింది. సో దానికి ఆమె హెచ్ఆర్సీకి వెళ్ళడం, అలాగే దానికి సంబంధించి పరువు నష్ట దావా వేయడం, సో ఎక్కడ దాకా ఫైట్ చేసింది. సో తనకు ఇలా జరిగితే మాత్రం అక్కడ దాకా జరుగుతుంది. సో ఇప్పుడు వికలాంగులపై మాట్లాడడం ఎలా ఉంటారు?
అదే ఇప్పుడు ఆమెకు లేని పరువు, ఆమెకు లేని పరువు వేరే వాళ్ళకు కూడా ఉండదు. అర్థమైందా? ఆమె ప్రజల పైసలతోని కోట్ల కేసు వేసింది, ప్రజల పైసలతోనే డిపాజిట్లు కట్టింది. ఆమె జేబుల పైసలు కోట్లు ముట్టకాయలు కొట్టినాయి కదా కేసులో కూడా. పదిహేను లక్షలు ఇది ఇమ్మీడియట్గా వాపసు కట్టినాయి. కంప్లైంట్ ఇచ్చిన పైసలు వసూలు చేయమని చీఫ్ సెక్రటరీ. ఇప్పటిదాకా చేసిన వాళ్ళే తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఎంబడి పడతా. ఆమె ఎంబడి ఖచ్చితంగా ఆమె ఎట్లెట్లా మాట్లాడిండో ఇవన్నీ నోటి తీట తీట పనులు అన్నట్టు అట్నే మాట్లాడుతుంది. ఇవాళ శోచనీయం ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్గా కేంద్రానికి సరెండర్ చేసి పడాలి. ఇటువంటిది మనకు అవసరం లేదు. అందుకని నిన్న చూడాలి, నేను ఎన్హెచ్ఆర్సీలో డిఓపిటీలో ఆమె డిపార్ట్మెంట్ హెడ్ హెడ్ ఆఫీస్లో రేట్లలో కూడా నిన్న కంప్లైంట్ చేసిన.
ఎందుకు ఎందుకు ఈ ఐఏఎస్ ఐపీఎస్లు ఎందుకు రాజకీయాలకు ఇదిగా మారుతున్నారా, లేకపోతే ఎందుకు ఇలా చేస్తున్నారంటే ఏం చెప్తారు?
తెలంగాణ వచ్చినాక KCR బాగా నెత్తి మీద ఎక్కించుకున్నారు వాళ్ళతో ఫోన్ ట్యాప్. నవీన్ మిత్తల్ అనేటోడు ఇలా వందల కోట్లు సంపాదించాడు, సోమేష్ కుమార్ గారు అట్నే సంపాదించాడు, జయేష్ రంజన్ సరే ఆయన డబ్బు సంపాదించకుండా ఆయన ఎంజాయ్మెంట్ క్యాండిడేట్, అర్థమైందా? అలా ఒక్కొక్కడు ఒక్కో తీరుగా తయారైంది మొత్తం. సందీప్ కుమార్ సుల్తాన్ అనేటోడు. కాబట్టి వదిలేసిన వాళ్ళంటే ఏ మీరు ఏమైనా చేసుకోవచ్చు అని ఒకడు ఫోన్ ట్యాపింగ్లు చేసుకుంటున్నారు ప్రభాకర్ రావు అనేటోడు. చాలామంది తరుణ్ చేసి అనేటోడు వీళ్ళు చెంచాగిరి లెక్కలు చేసుకుంటున్నారు. ఇలా చాలామంది చెంచాగిరి డ్యూటీ చేసేది అలవాటు అయిపోయింది వాళ్ళకు. అదే
ఎందుకు ఇంత పెద్ద ట్వీట్ ఏదైతే స్మితా సబర్వాల్ చేసిందో, సో దీనికి ప్రతిపక్షాలే కానీ ఎవరు ఎందుకు మాట్లాడట్లేదంటే ఏం చెప్తారు?
ఆమెతో ఆమె ఇరిగేషన్ ఉన్నప్పుడు వీళ్ళందరూ ఆమె దగ్గర లంచాలు తీసుకున్నారు, పై రోజు చేసుకున్నారు. ఆమె ఇమ్మీడియట్గా సెంట్రల్కు సరెండర్ చేయాలి. ఆమె ఆమె మొగని ఆస్తిపాస్తుల పైన ఎంత సంపాదించింది ఏందనేది సిబిఐ ఎంక్వైరీకి, లేకుంటే విజిలెన్స్ ఎంక్వైరీ, లేకుంటే మన సిఐడి ఎంక్వైరీకి రాయాలి ఇమ్మీడియట్గా. రాస్తే ఇలా కథ అంతా బయటకు వస్తుంది. అప్పుడు ఎంత సంపాదించింది ఏంటని హండ్రెడ్ పర్సెంట్ అవినీతికి పాల్పడ్డారు, లేకుంటే KCR పెట్టుకోడు, ఎన్నిలో పాల్గొన్నారు ఏం పాల్గొన్నారు తీసి ఇలా జైలుకు పంపాలి.
సో మరొక అంశం ఏంటంటే ఇప్పుడు ఏదైతే స్మితా సబర్వాల్ ఏదైతే ట్వీట్ చేసిందో, సో దీనికి సంబంధించి మీరు ఎన్హెచ్ఆర్డీలో మీరు రిజిస్టర్ చేయడం జరిగింది, అది కూడా రిజిస్టర్ అయినట్టు కూడా తెలుస్తుంది. సో దాని మీద ఏంటి ఏం చెప్తారు మీరు?
అదే ఈరోజు నిన్న జరిగిన తర్వాత నేను పార్టీ డిఓపిటీని చేసిన. ఈమెకు ఎవరైతే హెడ్ ఆఫీస్ ఉంటుందో వీళ్ళకు పొజిషన్స్ ఇస్తుందో డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ ఢిల్లీలో ఉంటుంది, దాన్ని పార్టీ చేసిన. ఇటువంటి దాన్ని మీరు ఎట్లా చేసిండ్రు, మీరు యాక్షన్ తీసుకోవాలని ఎన్హెచ్ఆర్సీ కేసు వేసి పార్టీ డిఓపిటీని చేసిన. కాబట్టి ఖచ్చితంగా నోటీస్ పోతుంది. నిన్న గంటల వ్యవధిలోనే వాళ్ళు, నిన్న మా అడ్వకేట్ కూడా పోయి ఎన్ఆర్సీలో అప్రోచ్ అయినరు. ఆ గంటల వ్యవధిలో ఈ కేసు రిజిస్టర్ అవ్వడం అనేది ఖచ్చితంగా ఈమె రేపు కోర్టు కేసులో ఎదుర్కోవాల్సిందే.
సో ఏదైతే ఈ ట్వీట్ సంబంధించి వికలాంగులు ఏమైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా, మీతో మాట్లాడారా, ఏమంటున్నారో, వికలాంగుల మనుషులు ఏమున్నది?
అయ్యా వాళ్ళతో నాకు పని లేదు, నేనే కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన చేసిన నేను సొంతంగా కొట్లాడగలుగుతా. వాళ్ళందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టింది నిన్న అందరు కలిసి.
అంటే ఈ ఏదైతే ట్వీట్ సంబంధించి కొంచెం మనోభావాలు దెబ్బతినట్లేదంటారు వికలాంగులకు?
మనోభావాలు అవన్నీ పెద్ద పెద్ద డైలాగులు, ఈ చిల్ల డైలాగ్తో మాకెందుకు మనోభావాలు దెబ్బతింటాయి. కానీ మేము అన్ని తీర్లలో మేము కొట్లాడుతున్నాం. తెల్లారు లేస్తే ఈరోజు మా పనుల పైన మేము ఉంటాం. పొద్దు మాపి ఈమె పని పని లేకుండా ఉన్నది ఎక్కువ మాట్లాడేది. నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ఆమె అవమానపరిచినట్టుగా మాట్లాడింది.
సో మరొక అంశం ఏంటంటే ఒక ఐఏఎస్ అని అంటే ఒక జిల్లాకే కాదు, ఇప్పుడు ఈమె కూడా ఒక ముఖ్య కీలక వ్యక్తిగా ఉన్నారు గవర్నమెంట్ లో. సో ఒక ఐఏఎస్ అంటే పొద్దు నుంచి రాత్రి వరకు ఎన్నో పనుల మీద చాలా బిజీగా ఉంటారు. కానీ ఇట్లా ట్విట్టర్ వేదికగా ఇట్లా ట్వీట్ చేయడం, ఇట్లా చేయడం ఎట్లా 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 వరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళు డ్యూటీ చేస్తే వీళ్ళు ఎంజాయ్ చేసుకుంటూనే ఉన్నారు కదబ్బా.
ఉమ్,
వీళ్ళు డ్యూటీ మైండెడ్ ఏం కాదు వీళ్ళు, వీళ్ళంతా ఫ్యాషన్ పరేడ్ బ్యాచ్ ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా మంది ఉన్నారు ఈ మధ్యలో ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళని పెట్టుకుని అలవాటు పడ్డారు ముఖ్యమంత్రులు.
ఉమ్,
వాళ్ళ పక్కన వీళ్ళు సినిమాలు హీరోలు లెక్క వీళ్ళు నడుస్తా అంటే పక్కన వాళ్ళు నడుస్తా అంటే అదో టైపు. వాళ్ళ డ్యూటీ మైండ్ ఉండదు అబ్బా. డ్యూటీ మైండ్ ఉండదు వేరే ఉంటారు. నేను చూసినా కదా. సరే శ్రీలక్ష్మి స్కామ్లలో ఇరికింది, ఆమె జైలుకు పోయింది, కానీ ఆమె డ్యూటీ మైండెడే ఉండే.
ఉమ్,
అర్థమైందా నీకు? లక్ష్మీ పార్థసారథి డ్యూటీ మైండెడ్ ఉండే, శాలిని మిశ్రా డ్యూటీ మైండెడ్ ఉండే, రే రేచల్ చటర్జీ డ్యూటీ మైండెడ్ ఉండే. కానీ మంచి మంచి ఆఫీసర్లు మేము చూసినాం. ఈసొంటి ఇంత చిల్లర ఈ మధ్యలో చూస్తున్నాం. చాలా మంది ఉన్నారు ఇట్లా. అరవింద్ కుమార్ అసొంటోడే, నవీన్ మిత్తల్ అసొంటోడే, ఈమె అసొంటే పొలిటికల్లో బ్రోకర్ లెక్క పనిచేసింది. కాబట్టి వాళ్ళు చిల్లర మాటలు ఇంకా పెద్ద గ్రేట్గా నేను అట్లా ఇస్తాను కదా, చెప్పు దెబ్బలు తింటారు. రేపు రోడ్ల పైకి వస్తే ఎవడోడు కొడతాడు. సెక్యూరిటీ మేము సెక్యూరిటీ లేకుండా మేము ఉద్యమాలు చేస్తున్నాం. మీకు తిన్నదే కండ కావరం ఎక్కి పుణ్యానికి అన్ని వస్తూ ఉంటాయి, పుణ్యానికి అన్ని వస్తూ ఉంటాయి. వీళ్ళు ఎటువంటి బాపత అంటే దావతలలో పోయి తిని టిఫిన్ కట్టుకొని పోయే బాపతీళ్ళు
ఉమ్, ఉమ్.
ఈ ఈ బాపత అంతా. ఇవాళ ఎన్ని తెలంగాణ ఎన్ని స్కామ్లు చేసింది అనుకుంటున్నారు.
సో ఫైనల్ గా ఇప్పుడు మీరు ఏదైతే ఈ ట్వీట్ సంబంధించి ఎలాంటి కార్యాచరణ తీసుకుంటారు, ముందుకు ఇంకెలా వెళ్తారంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా లీగల్గా పోతాం. వీళ్ళు ఈమె ఇరిగేషన్లో చేసిన లీలలు, వీళ్ళ భర్త చేసిన లీలలు అన్నీ కూడా బయటకు తీస్తాం. ఖచ్చితంగా రేపటి దినాన లీగల్ ఖచ్చితంగా పెద్ద ఎత్తున కొట్టాడతాం. వద్దల సభలో ఉంటుంది, వన్ డే ప్రెస్ మీట్ ఉంటుంది మనది. ఖచ్చితంగా మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఖచ్చితంగా దీని మీద టెస్ట్ మ్యాచ్ ఉంటుంది. వాళ్ళకు ఆమె బేషరతు క్షమాపణ మాకు కాదు, ఇప్పుడు జర్నలిస్టు కూడా చెప్పాలి సపోర్ట్గా, మాకు సపోర్ట్గా నిలబడ్డందుకు. జర్నలిస్టుల గురించి కూడా హేళనగా మాట్లాడింది. ఆ ఫకర్ గిక్కర్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటే అవినీతి సంపాదన సంపాదన ఉన్నది. రెగ్యులర్గా ఫారెన్ ట్రిప్స్ బాగా కొవ్వు పట్టింది వీళ్ళకు. కొవ్వు పట్టి ఆ తెలంగాణలో అయ్యే జాగ్రత్త సంపాదించి పెట్టిండు. ఇష్టం వచ్చినా మాట్లాడింది. కాబట్టి ఖచ్చితంగా లీగల్గా మేము కొట్లాడతాము. పరువు నష్ట దావా కేసు ఆమె వేసి వదిలేసిందో ఉందో తెలియదు, కానీ మేము చూపెడతాం కేసు ఎట్లుంటుందో.
Okay, thank you thank you sir.
Thank you.
So మొత్తానికి ఏదైతే నిన్న ఎన్హెచ్ఆర్సీలో కేసు ఫైల్ చేయడం జరిగింది. అది కూడా రిజిస్టర్ కూడా అయ్యింది. సో ఇంకేంటంటే బేషరతుగా క్షమాపణ చెప్పాలి, ఏదైతే ఇంకా లీగల్ గా ఫైట్ చేస్తామని బక్కా జడ్సన్ చెప్తున్నటువంటి పరిస్థితి.